హలో నమస్తే, నేను journalist ynr. Harirama Jogaiah మరొక లేఖ రాశారు. టీడీపీ janasena పొత్తు అంశానికి సంబంధించి జనసేనను గౌరవంగా చూడాలి, జనసేనను తగ్గిస్తే ఊరుకోం, pawan kalyan 2.5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలి, ఎన్ని నియోజకవర్గాలు పోటీ చేయాలి అనే అంశాలపైన పదే పదే harirama jogaiah లేఖలు రాస్తూ ఉన్నారు. లేఖలు రాయటం మాత్రమే కాదు, నేరుగా పవన్ కళ్యాణ్తో చర్చిస్తున్నారు. పొత్తుకు సంబంధించిన ప్రకటనకు ముందే పవన్ కళ్యాణ్తో చర్చించారు, పొత్తు తర్వాత చర్చించారు, నారా లోకేష్ కామెంట్స్ నేపథ్యంలోనూ పవన్ కళ్యాణ్తో చర్చించారు. ఇటీవల వారం రోజుల క్రితం నేరుగా మంగళగిరి వెళ్ళి పవన్ కళ్యాణ్తో సుదీర్ఘంగా మంతనాలు చేసి వచ్చారు. నిన్న టీడీపీతో పొత్తు అంశానికి సంబంధించి అసంతృప్తితో ఉన్నానంటూ pawan kalyan మాట్లాడారు. టీడీపీ పొత్తు ధర్మాన్ని పాటించట్లేదు అంటూ చెప్పారు. pawan kalyan ఈ మాటలు మాట్లాడిన 24 గంటల లోపే harirama jogaiah ఒక లేఖ రాశారు. harirama jogaiah ఇప్పటివరకు ఈ పొత్తు అంశానికి సంబంధించి రాసిన ప్రతి లేఖను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ వచ్చాను. దానిలో భాగంగా ఈ లేఖను కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. జనసేనకు 25 నుంచి 30 సీట్లతో పొత్తు అంటే విఫల ప్రయోగమే, janasena ఎదుగుదలకు తెలుగుదేశమే అడ్డమా, పెద్ద మనసుతో pawan kalyan సర్దుకుపోవడమే దీనికి కారణమా అనే ఈ మూడు అంశాలపైన తన విశ్లేషణ ఇది అంటూ harirama jogaiah గారు లేఖ రాశారు. ఈ లేఖలో 2014లో janasena పార్టీ ఆవిర్భావంతో రాజకీయాల్లో కొత్త యువరక్తం వస్తుందని, మూడో ప్రత్యామ్నాయంగా pawan kalyan నాయకత్వంలో వారి భావజాలం నచ్చి janasena పార్టీ ఎదుగుతుందని, రాజ్యాధికారం చేపడుతుందని, బడుగు బలహీన వర్గాలను యాచించే స్థితి నుండి శాసించే స్థితికి తీసుకొస్తుందని మెజారిటీ ప్రజలు భావించారు. అదేవిధంగా pawan kalyan కూడా యువతరానికి పార్టీలో పెద్దపీట వేస్తూ 25 ఏళ్ల తమ భవిష్యత్తు ఆశించి మాత్రమే తనతో నడవాలనే నినాదంతో యువతను ముందుకు నడిపించారు. 2014 ఎన్నికల్లో స్వచ్ఛందంగా janasena పార్టీ బేషరతుగా తెలుగుదేశానికి మద్దతు ఇవ్వడం, janasena పార్టీ నుంచి ఎవరిని పోటీలో నిలపకపోవడం కారణంగా 2014లో janasena పార్టీ నుంచి చట్టసభలకు వెళ్లే అవకాశం janasena నేతలకు లేకుండా పోయింది. తదనంతర పరిస్థితుల్లో 2019 ఎన్నికల్లో 137 సీట్లలో ఒంటరిగా పోటీ చేయడం ద్వారా ఆ పార్టీని భుజాన వేసుకున్న అనేక మంది యువత చట్టసభలకు వెళ్లే అవకాశం లేకుండా పోయింది. 2019 ఎన్నికల్లో janasena అభ్యర్థులుగా పోటీ పెట్టి ఓడిపోయిన అభ్యర్థుల్లో అధిక శాతం 2024 ఎన్నికల్లో తమ జాతకాన్ని మరోసారి పరీక్షించుకోవాలని ఉవ్విల్లూరుతున్న మాట నిజం. అయితే 2024లో janasena నుంచి చట్టసభలకు పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుందనుకుంటున్న సమయంలో జనసేనకు తెలుగుదేశంతో పొత్తులో భాగంగా అతి స్వల్పంగా సీట్లు కేటాయిస్తారనే ప్రచారం ఆ పార్టీ కేడర్, పార్టీ అభ్యర్థులుగా గతంలో పోటీ చేసినా చేయాలనుకుంటున్న ఆశావహులు, ముఖ్యంగా అభిమానులు, సంవత్సరాల తరబడి జనసేనకు కాపు కాస్తున్న పార్టీ కార్యకర్తలకు pawan kalyan రాజ్యాధికారం చేపడతాడనే ఆశావహులకు నిరాశ నిస్పృహలు మిన్నంటుతున్నాయి. పొత్తు సందర్భాన్ని పురస్కరించుకుని పొత్తు ధర్మాన్ని పాటించవలసి ఉన్న తెలుగుదేశం అధినాయకులు janasena కేటాయించవలసి ఉన్న సీట్లలో తూట్లు పడవడం ద్వారా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఎక్కువ కాలం ఎక్కువ అవకాశం కల్పించాలనే ప్రయత్నం చేస్తుండగా ఎల్లో మీడియా ప్రచురిస్తున్న వార్తలను ఆ విషయం తేటతెల్లం చేస్తోంది.
జనసేనకు తక్కువ సీట్లు కేటాయిస్తున్నారనే వార్తలను ఎల్లో మీడియా ప్రచురిస్తోంది. దాని ద్వారా మనకు తక్కువ సీట్లు ఇవ్వాలనే తెలుగుదేశం పార్టీ ఆలోచన బయటపడుతోంది అంటూ harirama jogaiah గారు చెప్తున్నారు. జనసేనకు 15 సీట్ల నుంచి 25 సీట్లని కొన్ని పత్రికలు, మీడియా ఛానల్స్, 28 సీట్లని మరికొన్ని మాధ్యమాలు ప్రచురిస్తున్నాయి. janasena బలాన్ని తక్కువ చూపి తక్కువ స్థానాలకు పరిమితం చేస్తున్నాయి. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారమే ధ్యేయంగా రాష్ట్ర పరిపాలనలో తగిన భాగస్వామ్యం దక్కించుకోగల శాసనసభ్యుల సంఖ్యా బలాన్ని కోరుతున్నారు జన సైనికులు. janasena బలాన్ని తక్కువగా చూపి తక్కువ స్థానాలకు పరిమితం చేయాలని చూస్తే వచ్చే ఎన్నికల ముందే ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. జనసేనను తక్కువ చేస్తే నష్టం జరుగుతుంది, జనసేనకు తక్కువ సీట్లు వస్తే ఓట్ల ట్రాన్స్ఫర్ జరగదు అంటూ పదే పదే మొత్తుకుంటూ వస్తున్నారు harirama jogaiah. అదే విషయాన్ని ఇక్కడ మళ్ళీ మరోసారి pawan kalyan దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమయంలో టీడీపీ జనసేనను వాడుకుని వదిలేస్తుందన్న పెద్ద ఎత్తున ప్రచారం, దుష్ప్రచారం క్షేత్రస్థాయిలో నివురు కప్పిన నిప్పులా ఉంది. ఈ సమయంలో టీడీపీ జనసేనకు గౌరవప్రదమైన సీట్లు కేటాయించకుండా అవమానిస్తుందనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్తే pawan kalyan మౌనం వహించినా వారించినా janasena కేడర్ అంతా టీడీపీ పోటీ చేసే స్థానాల్లో వాళ్ళకు వ్యతిరేకంగా వ్యవహరించే ప్రమాదం ఉంది. ఇదే జరిగితే పొత్తు విఫలమై మరోసారి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారం చేపడతాడనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి పొత్తులో జనసేనకు గౌరవప్రదమైన సీట్లను కేటాయించడం ద్వారానే టీడీపీకి Janasena vote bank majority transfer అవుతుందనే సత్యాన్ని తెలుగుదేశం నేతలు గుర్తించాలి. జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారో అనే విషయం కాదు, జనసేనకి ఎక్కువ సీట్లు ఇస్తే, జనసేనకు గౌరవప్రదమైన స్థానం ఇస్తే మాత్రమే టీడీపీ అధికారంలోకి వస్తుంది, టీడీపీకి janasena ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఈ విషయాన్ని టీడీపీ గుర్తుంచుకోవాలి అనేది harirama jogaiah చెప్తున్నమాట. పొత్తు ధర్మంలో భాగంగా జనసేనను విస్మరిస్తూ chandrababu నాయుడు ఈ మధ్య తెలుగుదేశం పోటీ పెట్టే నియోజకవర్గాలుగా మండపేట, అరకు నియోజకవర్గాలు ప్రకటించడాన్ని తప్పుగా భావించాల్సి ఉంది. chandrababu చర్యకు విరుగుడుగా pawan kalyan తూర్పుగోదావరి జిల్లాలోని జనసేనకు పట్టుగొమ్మలైన రాజోలు, రాజానగరం నియోజకవర్గాల్లో janasena పోటీ చేయబోతున్న నియోజకవర్గాలుగా ప్రకటించిన జన సైనికులకు అంత సంతృప్తిని కలగజేయని మాట వాస్తవం. 2 స్థానాలు pawan kalyan ప్రకటించినప్పటికీ జన సైనికులు సంతృప్తిగా లేరు అనే విషయాన్ని harirama jogaiah చెప్తున్నారు. అలాగే దీనికంటే సామాజిక పరంగాను ఆర్థిక పరంగాను బలంగా ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి, ఉంగటూరు, తణుకు, నిడదవోలు నియోజకవర్గాలను కానీ janasena నియోజకవర్గాలుగా pawan kalyan ప్రకటించి ఉంటే జనసేనకు కేటాయించవలసి ఉన్న నియోజకవర్గాల పట్ల పవన్ కళ్యాణ్కు ఎంత నిబద్ధత ఉంటుందో తేటతెల్లమవుతుంది. మొదటిసారిగా pawan kalyan నిబద్ధతను కూడా ప్రశ్నిస్తున్నారు harirama jogaiah. రాజోలు గత ఎన్నికల్లో janasena గెలిచింది, అది ఆబ్వియస్గా janasena తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రాజానగరంలో janasena బలంగా ఉంది, గడిచిన ఎన్నికల్లో భారీగా ఓట్లు వచ్చాయి, అది ఎలాగూ తీసుకుంటారు. ఈ రెండు కాకుండా ఉండి, తణుకు, నిడదవోలు లాంటి నియోజకవర్గాలను అడిగి ఉంటే pawan kalyan నిబద్ధత పైన మరింత మాకు కాన్ఫిడెన్స్ వచ్చేది అనేది harirama jogaiah చెప్తున్నమాట. జనసేనకు 25 నుంచి 30 సీట్ల వరకు కేటాయించే పరిస్థితి చూస్తే ఇంతకాలం 25 సంవత్సరాల భవిష్యత్తు కోరి యువతకు పెద్దపీట వేస్తామన్న janasena అధ్యక్షుడు pawan kalyan మాటలకు, ఆశయాలకు, సిద్ధాంతాలకు నిజంగానే అర్థం లేకుండా పోతుంది. ఇంత తక్కువ సీట్లు కేటాయించే పరిస్థితి ఉంటే దాన్ని జన సైనికులు, ఆయన అభిమానులు, యువత జీర్ణించుకోలేని పరిస్థితి ఎంత మాత్రం ఉండదు. అయినప్పటికీ పెద్ద మనసుతో రాష్ట్ర భవిష్యత్తును కోరి మాత్రమే సర్దుకుపోయే ఈ స్థాయి సీట్లకు కానీ, అధికారంలో అగౌరవమైన వాటాకు కానీ pawan kalyan ఒప్పుకుంటే సదరు పొత్తు విఫల ప్రయోగంగా మారిపోయే ప్రమాదం లేకపోలేదు. pawan kalyan ఒప్పుకోవడం కూడా కరెక్ట్ కాదంటున్నారు ఇక్కడ. టీడీపీ ఇవ్వడం కాదు, pawan kalyan ఈ సీట్లకు, ఈ అగౌరవప్రదమైన వాటాకు ఒప్పుకుంటే pawan kalyan కూడా నష్టం జరుగుతుంది అంటూ harirama jogaiah గారు చెప్తున్నారు. 2019 ఎన్నికల్లో janasena అభ్యర్థులకు పడిన ఓట్లు 10,000 దాటిన నియోజకవర్గాలు 60 వరకు ఉండగా, ఈనాడు ఆర్థికంగాను పలుకుబడి పరంగాను అభ్యర్థులు ఉన్న నియోజకవర్గాలు 50 వరకు, పార్లమెంటు నియోజకవర్గాలు 60 వరకు ఉన్నమాట వాస్తవం. 137 కాకపోయినా కనీసం ఈ నియోజకవర్గాల్లోనైనా janasena అభ్యర్థులు కేటాయిస్తే కొంతవరకు జన సైనికులు సంతృప్తి చెంది సవ్యంగా ఓట్ల ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉంటుంది. సాటిస్ఫాక్షన్ లెవెల్ ఆఫ్ నంబర్ 60 కాదు, కనీసం 50 ఇస్తే కూడా సాటిస్ఫై అవుతారు. కనీసం 50 సీట్లు ఇవ్వాలనేది harirama jogaiah గారు చెప్తున్నమాట. ప్రజలను దోచుకోవడానికి, దాచుకోవడానికి అలవాటు పడిన ఈనాటి రెడ్డి రాజుల పరిపాలనలో మార్పు కావాలని ప్రజలు కోరుకుంటున్న ఈ సమయాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలంటే పైన ఉదాహరించిన సలహాలు, ప్రతిపాదనలు తెలుగుదేశం janasena కూటమి పాటించక తప్పదు. ఏమంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా విజయం జనసేనకు అవసరం, కానీ పార్టీ మనుగడ దృష్ట్యా తెలుగుదేశానికి అత్యవసరం అన్న సంగతి పార్టీల నేతలు, క్యాడరు గుర్తించాలి, అర్థం చేసుకోవాలి అనేది harirama jogaiah గారు చెప్తున్నమాట. మొత్తంగా ఈ లేఖ ద్వారా ఆయన చెప్తోంది, janasena బ్రతకాలి, janasena ఎదగాలి, pawan kalyan ముఖ్యమంత్రి కావాలి, janasena గౌరవంగా ఉండాలి, janasena గౌరవంగా చూసుకోవాలి, janasena గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంటుంది, జనసేనకు గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంటుంది, janasena నాయకులకు గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత pawan kalyan పైన ఉంటుంది. pawan kalyan ఆ బాధ్యత నెరవేర్చకపోయినా, తెలుగుదేశం పార్టీ ఆ బాధ్యత ప్రాపర్గా తీసుకోకపోయినా ఓట్ల ట్రాన్స్ఫర్ జరగదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ ఎన్నికల్లో గెలవడం జనసేనకు అవసరం మాత్రమే, బట్ తెలుగుదేశం పార్టీకి అత్యవసరం. ఈ ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా janasena సస్టైన్ అవుతుంది. ఈ ఎన్నికల్లో గెలవకపోతే తెలుగుదేశం పార్టీ కనుమరుగవుతుంది. కాబట్టి పొత్తు తెలుగుదేశం పార్టీకి ఎక్కువ అవసరం ఉంది janasena కంటే. ఆ విషయాన్ని గుర్తించి అధికారంలోకి రావాలనుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా జనసేనకు గౌరవప్రదమైన స్థానాలు, పవన్ కళ్యాణ్కు గౌరవప్రదమైన బాధ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది harirama jogaiah గారు చెప్తున్నమాట. harirama jogaiah గారు ఇటీవల pawan kalyan గారిని కలిసిన సందర్భంలో చెప్పిన మాట, 40 స్థానాలకు ఎట్టి పరిస్థితుల్లో తక్కువ కాకుండా తీసుకుంటానంటూ హామీ ఇచ్చారని చెప్పారు. సో పార్లమెంట్ అంశానికి వస్తే 6 స్థానాలు ఖచ్చితంగా పోటీ చేయాలని కోరుకుంటున్నారు. సో దీనిపైన janasena, తెలుగుదేశం పార్టీలు స్పందిస్తాయా చూడాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు harirama jogaiah గారు రాసిన ఏ లేఖపైన స్పందించలేదు, కానీ janasena అధినేత pawan kalyan పలు సందర్భాల్లో స్పందించిన దాఖలాలు ఉన్నాయి. ఈ అంశంపైన janasena అధినేత ఏ రకంగా స్పందిస్తారనేది ఆసక్తి కలిగిస్తోంది.